హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? మీలో ఎంతమంది egg omlet curry ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఎగ్ ఆమ్లెట్ కర్రీస్ అయితే ఒక రెండు మూడు రకాల కింద చేస్తాను, కానీ ఎప్పుడు డైరెక్ట్గా కర్రీలో ఎగ్ అనేది పగలగొట్టి చేయలేదు. నాకు ఎందుకో తెలియదండి, డైరెక్ట్గా వేస్తే నీసు వాసన వస్తుందేమో ఒక డౌట్తో ఎప్పుడూ ట్రై చేయలేదనమాట. కాకపోతే మా వారైతే చెప్పారనమాట, ఏం వాసన రాదు, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఆయన అయితే ఒకసారి చేసి చూపించారు. నిజంగానే చాలా బాగుంది. అయితే అందుకోసం చెప్పేసి ఈసారి అయితే చపాతీతో సైడ్ డిష్ కింద అయితే నేను కూడా చేశాను అనమాట. టేస్ట్ అయితే బాగా వచ్చింది. నిజం చెప్పాలంటే అన్ని కూరల కన్నా ఈ కూర అయితే చాలా సింపుల్గా అయిపోయింది అనమాట. అలాగే ఇది రైస్తోని చపాతీతోని దేనితోనైనా సరే బాగా సెట్ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. అస్సలు నీసు వాసన అయితే రాలేదనమాట. నేను అయ్యో ఇన్నాళ్ళు ఎందుకు ఈ కర్రీ చేయలేదని చెప్పేసి చాలా ఫీల్ అయిపోయాను అనమాట. అంత బాగుంది టేస్ట్ అయితే. ఇంకా రెండు మూడు రకాల కింద అయితే egg omlet curry చేస్తానని చెప్పాను కదండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను అవి చేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.